Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. Old లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేవాడు ఇప్పుడు వెళ్ళాలని ఉన్న పరిస్థితులు అనుకూలించటం లేదు అని పక్కన ఉన్న ధర్మకి ఏదో ఒకటి మాట్లాడిస్తూనే ఉన్నాడు శివరాం. అక్షయ్ లడ్డు రూమ్లోకి దూరి తన కంగారు పెట్టేశాడు. ఎవరైనా చూస్తే అనే భయంతో వణికిపోయింది లడ్డు. దగ్గరకు తీసుకొని పట్టుకొని మాటలు చెప్తున్న వాళ్ళ రూమ్ వాళ్ళ రూమ్ డోర్ నాక్ చేయగానే అదిరిపడింది. ఏమి కాదు అంటూనే తన బాత్రూంలో దూరగానే డోర్ ఓపెన్ చేసింది లడ్డు. ఎదురుగా అంజనా తన కోసం కొన్ని స్నాక్స్ పట్టుకొని వచ్చింది. నవ్వుతూ లోపలికి వచ్చి ఫ్రెష్ అవ్వావా అంది. డింగ్ డింగ్ అని తల ఊపింది బొమ్మల. బుగ్గలు లాగుతూ ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అనగానే లోపల ఉన్న అక్షయ్కి హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతున్నాయి. ఇవి తిను అంటూ తన చేతిలో పెట్టగానే మొహమాటంగా నవ్వుతూ వద్దు ఆంటీ అంది. మొహమాట పడొద్దు, నువ్వు మా ఐరాకి ఫ్రెండ్ కదా, ఇలా ఉంటే ఎలా చెప్పు, ఇంతకీ ఆ దొంగ బడవ ఎక్కడా అంది. షాక్ అయింది లడ్డు. షేక్ అయ్యాడు అక్షయ్. ఎంతసేపు లోపల దాక్కుంటావు కానీ బయటికి రా అంది అంజన. దొరికిపోయాను అని అనుకుంటూ మెల్లిగా డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చి నిల్చున్నాడు అక్షయ్. తన చెవి పట్టుకుని పిండి అంతా నువ్వు చిన్న పల్లాడివా అనుకుంటున్నావా? అయ్యగారి దగ్గర ఈ విషయాలు కూడా ఉన్నాయా? అయినా ఇప్పుడే నిన్ను ఏమనట్లేదు, ఎందుకో తెలుసా? ఇంత అందమైన బొమ్మని తెచ్చావు కదా అందుకే అంటూ. వాళ్ళ ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అక్షయ్ని చూస్తూ. అందరితో కాదు అమ్మ, వాళ్ళ నాన్నతో. వాళ్ళ అమ్మ చాలా మంచిది. ఇంకొక సీక్రెట్ చెప్తున్నా, తను రాహుల్ బాల్ రాహుల్ బావ వాళ్ళ సిస్టర్ అన్నాడు అంజనాని హత్తుకుంటూ. అని అయినా ఎలా అనుమానం వచ్చింది మమ్మీ అన్నాడు. నీ చూపులు తన మీదే ఉన్నాయి, ఇద్దరు కలిసి వచ్చి గుమ్మంలో నిల్చున్నారు, ఇంతకంటే ఎవరు చెప్పాలండి అంది అంచన అంజన నవ్వుతూ. Thank you mummy అంటూ హగ్ చేసుకొని అలాగే ఉండిపోయాడు. కొంచెం సేపటికి తనని విసిగించకు అంటూ బయటకి వెళ్ళిపోయింది అంజన. వెంటనే లడ్డూని అమాంతం చుట్టేసి ఎత్తుకొని రౌండ్ తిప్పాడు. సార్ పడిపోతానని అరుస్తున్న లడ్డు లడ్డుతో నేనుండగా నిన్ను పడిపో పడిపోనిస్తానా అంటూ నవ్వుతూ తనని కిందకి దింపి తన పెదవులపైన ముద్దు పెట్టాడు. భయంగా దూరంగా నెట్టడానికి ట్రై చేసినా వదలకుండా విసిగించి వదిలాడు అక్షయ్. శంఖం ఊదుతున్న సౌండ్కి కిటికీలోంచి చూస్తున్నాడు ఆ వ్యక్తి కోపం. ప్రాణం ఒకసారి దేహాన్ని వదిలి పోయిందంటే తిరిగి రాదు. నువ్వు ఎంత ఏడ్చి మొత్తుకున్నా వాళ్ళని తిరిగి బతికించలేవ్ అని కర్ణ కఠోరంగా వినిపించిన వాయిస్ని చూస్తూ తన వర్క్ స్టార్ట్ చేశాడు వేద్. అతని ఫోన్ కాల్ రావటంతోనే అటు నుంచి ఏం విన్నాడో తెలియదు కానీ చిరుత కన్నా వేగంగా ల్యాప్టాప్ మీద కదిలిస్తున్న తన వేళ్ళుని సబుద్ధిగా అయిపోయాయి. Are you sure?
సరైన కన్ఫర్మేషన్ కోసం అడిగాడు వేద్. ఎస్ సార్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసిన తర్వాతే స్వయంగా చెక్ చేశాను అనగానే ల్యాప్టాప్ క్లోజ్ చేసి వేగంగా బయటకు అడుగులు వేశాడు. ఇక మార్నింగ్ ధీర్ని తీసుకొని తనతో ట సరిగ్గా టైం స్పెండింగ్ చేయట్లేదని ఏడ్చి అలిగి విసిగించి మరీ షాపింగ్కి తీసుకెళ్ళింది దీక్ష. షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు రావటంతో వాళ్ళ కార్ పార్కింగ్ ఆపోజిట్లో ఉండటంతో నువ్వు ఇక్కడే వెయిట్ చేయి దీక్ష, నేను కార్ తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళాడు పార్కింగ్ వైపు. వెళ్తున్న ధీర్ని చూస్తున్న దీక్షకి నవ్వుతూ ఈరోజు హ్యాపీగా అతనితో టైం స్పెండ్ చేయటంతో నవ్వుకుంటూ అతని వైపే చూస్తున్న తనకి తన వైపే ఒక పెద్ద ట్రక్ దూసుకురావటం కనిపించి కళ్ళు పెద్దవి అయ్యాయి. బావా అని అరుస్తూ అతని వైపు పరిగెడుతుంది. మరోవైపు నుంచి మరింత వేగంగా దూసుకు వస్తుంది ఇంకొక కార్. అది చూడగానే షాక్ అయ్యి నిలబడిపోయింది దీక్ష. బావా అని పిలుపుకి వెనక్కి తిరిగిన ధీర్ దీక్ష వైపు కారు దూసుకురావటం చూసి అతను అక్కడికి చేరే సమయానికి కార్ ఖచ్చితంగా డాష్ ఇస్తుందని తెలుస్తున్న ప్రాణం పెట్టి మరీ పరిగెడుతూ దీక్ష గో బ్యాక్ అని అరుస్తూ వస్తున్న అతనికి అతని ముందే కార్ దూసుకు వెళ్ళటంతో టక్కున ఆగిపోయాడు. కళ్ళు మూసుకున్నాడు. అతని బాడీ గజగజ వణికిపోతుంది. హో గాడ్ దీక్ష అని మనసులో అనుకుంటున్నాడు అతను. బావా అని పిలుపుకి మరోసారి వినిపించగానే టక్కున కళ్ళు తెరిచి చూశాడు. వేద్ చేతిలో ఉన్న దీక్ష కనిపించగానే నేల మీద అలాగే మోకాలు పైన కూర్చున్నాడు. అతని బాడీ షివర్ అవుతుంది అప్పటికే. దీక్ష అతని దగ్గరికి రాగానే కిందకి లాగి హత్తుకున్నాడు గట్టిగా. అతని శరీరం వణుకుతుండటంతో ఏడ్చేస్తూ బావా నీకు ఏమీ కాలేదు కదా అని అంటుంది. అతని కన్నీళ్లు ఆమె భుజాన్ని తడిపేస్తున్నాయి. ఆ దృశ్యాన్ని అంతా చూస్తున్న వేద్కి గూస్ బంప్స్ వస్తున్నాయి. మార్నింగ్ అఘోరా చెప్పింది దీక్ష గురించా? దీక్ష గురించి ఎందుకు చెప్తాడు? ఒక్కసారి ఐరా తన కళ్ళలో మెదలగానే ధీర్ టేక్ కేర్ అంటూ కార్ని స్టార్ట్ చేసి కాలేజీ వైపు పోనిచ్చాడు. కాలేజీలో వేద్ కార్ ఎంటర్ అవటంతోనే కాలేజీలో చాలా హడావిడిగా అనిపించింది. లెక్కకు మించిన తన సెక్యూరిటీ అక్కడ తిరుగుతున్నారు. కార్ డోర్ ఓపెన్ చేసుకొని కిందకు దిగిన వేద్ని దాటుకొని అంబులెన్స్ లోపలికి దూసుకు వెళ్ళింది. ఐరా బ్లాక్ వైపు అతను అడుగులు వేగంగా పడుతున్నాయి. అతనికి ఆపోజిట్లో చాలా ఫాస్ట్గా వస్తున్నాడు నీల్. అక్కడ వేద్ని చూడగానే I'm sorry అని చేతులు కట్టుకొని నిలుచున్నాడు నీల్. నీల్ వాట్ అంటూనే దేవ్ కొట్టిన దెబ్బకి పది అడుగుల దూరంకి వెళ్ళి పడ్డాడు. అక్కడ వేద్ని ఎవరైనా చూస్తే ప్రణయ ప్రళవాగ్ని మోస్తున్న రుద్రుడే కనిపిస్తాడు. వేగంగా ప్రిన్సిపల్ రూమ్ వైపు వెళ్ళాడు. వేద్ పైకి లేచి వేద్ వెళ్ళిన వెంటనే పైకి లేచిన నీల్ ఏమాత్రం ఆలోచించకుండా వేద్ వెనకాలే పరుగు పెట్టాడు. నీల్ చేరుకునేసరికి ఆఫీస్ రూమ్లో అడుగు పెట్టాడు వేద్. ఆల్రెడీ అక్కడ వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉండటంతో ఫుటేజ్ని కలెక్ట్ చేసి చెక్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళని వెనక్కి నెట్టి ఆ ఫుటేజ్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. క్లాస్ రూమ్లో తప్ప కారిడార్స్లో ప్రతి ఒక్క మూలకి ఒక కెమెరా ఫిక్స్ చేసి ఉండటంతో ప్యూన్ ఐరా క్లాస్ రూమ్ దగ్గరకు వెళ్ళి ఏదో చెప్పగానే ఫైవ్ మినిట్స్లో బయటకు వచ్చింది ఐరా. ప్యూన్తో నవ్వుతూ నవ్వుతూ వస్తున్న తనకి కారిడార్ కార్నర్లో ఎవరో నిలబడి ఉన్న అతని బ్యాక్ బ్యాక్ వ్యూ కనిపిస్తుంది. అతని బ్యాక్ని బ్యాక్ సైడ్ నిలబడి టూ మినిట్స్కి తను కళ్ళు తిరిగి పడిపోవడం, అక్కడ నుంచి ప్యూన్ వెళ్ళిపోవటంతో let's start the game అనే వాయిస్ వచ్చి స్టాప్ అయింది అక్కడికి. అక్కడ నుంచి బయటకు వచ్చిన సిగర్ వెలిగించాడు. ఒకటి రెండు మూడు కాలుస్తూనే సెక్యూరిటీ వైపు చూడగానే ప్యూన్ చనిపోయాడు సార్ అని చెప్పగానే కొంచెం షాక్గా అనిపించింది. వెంటనే నెక్స్ట్ సెకండ్ నెక్స్ట్ నెక్స్ట్ అంటూనే కాలేజ్ చుట్టుపక్కల ప్రతి ఫుటేజ్ కలెక్ట్ చేయండి అని నీల్ వైపు కోపంగా చూశాడు. దీక్ష మేడం యాక్షన్ యాక్సిడెంట్తో మిస్లీడ్ చేశారు సార్ అని తల వంచుకొని చెప్పాడు. మొదటిసారి వేద్ ముందర తల తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది ముమ్మాటికి తన తప్పే. దాన్ని సరిదిద్దడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. మ్యామ్ని ఎటువంటి పరిస్థితిలోనూ హాని కలగకుండా తీసుకువస్తాను. మనసులోనే ప్రతిజ్ఞ చేసుకొని అక్కడ నుంచి లేచి రెండు అడుగులు వేసి ఫాస్ట్గా తిరిగి వచ్చి వేద్ని హగ్ చేసుకున్నాడు నిల్.